Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. మరి ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి మిత్రులు. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ కోసం. సో ఫ్రెండ్స్, ఒకసారి గమనిద్దాం. మనకు post graduation MSc first year psychology 2022-23 practical classes schedule అయితే మనకు ఫిబ్రవరి 2024 మనకు వెలువడడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సెంటర్ ఒకసారి గమనించినట్లయితే వాణినికేతన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్, కరీంనగర్ డిస్టిక్. అదేవిధంగా వాణినికేతన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రాక్టికల్ సెంటర్ అన్నమాట, కరీంనగర్. మనకు టైమింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది, 10 AM to 4:30 PM. So batches అయితే మూడు ఇవ్వడం జరిగింది. మరి హాల్ టికెట్స్ కూడా ఫ్రమ్ టు ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే గమనించండి, వెబ్సైట్లో కూడా ఉంటాయి. సో మనకు డేట్స్ ఇవ్వడం జరిగింది. ఫోర్త్ టు నైన్త్ అంటే 4 తారీఖు సెకండ్ అంటే ఫిబ్రవరి 4 తారీఖు ఫిబ్రవరి 9 తారీఖు ఫిబ్రవరి వరకు, అంటే 4 నుండి తొమ్మిదో నెల, 4 నుండి నైన్త్ వరకు అండి. సో నెక్స్ట్ మంత్ మనకు జరగబోయేటువంటి ప్రాక్టికల్ క్లాసెస్. అదేవిధంగా నెక్స్ట్ ఆ బ్యాచ్ చూసినట్లయితే నెక్స్ట్ది ఇది కూడా సేమ్ ఫోర్త్ నుండి నైన్త్ వరకు అనమాట నెక్స్ట్ మంత్. సో దీనికి కూడా 40 మెంబర్స్ స్టూడెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడో బ్యాచ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా 4 తారీఖు నుండి 9వ తారీఖు దాకా. సో దీన్ని కూడా 39 మెంబర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ కొన్ని విషయాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ముందే మనం హాల్ టికెట్స్ అయితే రిసీవ్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టికల్ రికార్డ్ అయితే రాయాలి, సైకాలజీకి సంబంధించిన రికార్డ్ అని ఉన్నది. సో ప్రతి ఒక్కరు కూడా 10 ఏఎంకు మనకు సెంటర్లో ఉండాలని, అదేవిధంగా 10 AM to 4:30 PM వరకు కూడా మనకు క్లాసెస్ ఉంటాయని, అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఇక్కడ మనకు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, 9440959091. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అయితే పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్త వారు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.